దీపతో హాస్పిటల్లో మాట్లాడి ఆఫర్ ఇచ్చేసి ఇంటికి వచ్చిన జ్యోత్స్న కోపంగా ఫోన్ని చూస్తూ ఫోన్ రావడం లేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన పారిజాతం విషయాన్ని అడిగేసరికి ఆ శౌర్యకు బాగలేని విషయాన్ని, దీపతో తను పెట్టిన కండిషన్ని అన్నీ కూడా పారిజాతానికి చెప్తుంది. అంటే నిజంగానే ఆ పాపకి బాగలేదా, నువ్వే కదవే వాళ్ళు నాటకమాడుతున్నారు అని చెప్పావు అని షాకింగ్గా పారిజాతం అడిగేసరికి, ఇంట్లో వాళ్ళ నుంచి తనకు ఏ సహాయం అందకూడదు కదా గ్రానీ, అందుకే అలా చెప్పాను, కానీ అది చావు బతుకుల మధ్య ఉంది. రేపటిలోగా దానికి ఆపరేషన్ చేయకపోతే దాని ప్రాణాలు నిలబడవు అని జ్యోత్స్న కూల్గా చెప్తూ ఉంటే, ఆ పసిపిల్ల ఏం చేసిందే, దాని ప్రాణాలతో ఎందుకు ఆడుకుంటున్నావు అని పారిజాతం అడిగేసరికి, నువ్వు నేనే జాలి చూపించాలి, మనకు ఈ మాటలు సెట్ అవ్వవు, ఈ మధ్య నువ్వు ఉప్పు కారాలు తక్కువగా తింటున్నట్టున్నావు, అందుకే కదా రోషం లేని మాటలన్నీ మాట్లాడుతున్నావు అని జ్యోత్స్న కోప్పడుతుంది. అది కాదే, నువ్వైతే ఆఫర్ ఇచ్చొచ్చావు, పిల్ల ఆ కండిషన్లో ఉన్నా సరే ఇప్పుడు ఒప్పుకొని దీప తర్వాత ఒప్పుకుంటుందని నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, తను కాల్ చేస్తుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని పారిజాతం అడిగేసరికి, దానికి ఉన్న అన్ని దారులు నేను ఆల్రెడీ మూసేశాను గ్రానీ, ఉన్న ఏకైక దారి నా వైపుకి మాత్రమే, దానికి డబ్బులు కావాలి, దాని కూతుర్ని బతికించుకోవాలి అనుకుంటే అది ఖచ్చితంగా వచ్చి నన్నే అడగాలి, ఖచ్చితంగా ఫోన్ వస్తుంది అని కాన్ఫిడెన్స్గా జ్యోత్స్న చెప్తుంది. ఇక ఇక్కడ హాస్పిటల్లో కార్తీక్ అన్ని ప్రయత్నాలు చేసి వచ్చేస్తాడు. దీప ఆవేశంగా వెళ్ళి డబ్బులు దొరికాయా అని అడిగేసరికి లేదు దొరకలేదు అని చెప్పేసి కార్తీక్ బాధపడుతూ ఉంటాడు. అప్పటికే టైం 10 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ లోపల గనక డబ్బులు కట్టకపోతే ఆపరేషన్ ఆపేస్తామని డాక్టర్ హెచ్చరిస్తాడు. ఇంతకు ముందు నన్ను చూసి నేను ఇన్వెస్ట్ చేస్తా, నేను ఇన్వెస్ట్ చేస్తా ఆంటీ అంటూ నా వైపుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు కనీసం నేను అప్పుగా 40 లక్షలు కావాలంటే ఇవ్వలేకపోతున్నారు, ఒక చిన్న అమౌంట్ని కూడా ఇవ్వలేకపోతున్నారు, ఇలాంటి మనుషులున్నారు ఈ లోకంలో అని చెప్పేసి కార్తీక్ బాధపడుతూ ఏడుస్తూ నా బిడ్డను నేను కాపాడుకోలేనా అంటూ దీప ముందల ఏడుస్తూ ఉంటాడు. కార్తీక్ మాటలు విన్న దీప కూడా ఏం చేయాలో అర్థం కాక కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అంతలో కావేరి అక్కడికి వచ్చి దీప భుజం మీద చెయ్యి వేస్తుంది. కార్తీక్ కావేరిని చూడడు, ఎందుకంటే తను బాధలో ఉంటాడు. దీప ముఖాన్ని చూడలేక కార్తీక్ అటువైపు తిరిగి బాధపడుతూ ఉంటాడు. కావేరిని చూసిన దీప షాక్ అయిపోయి ఇద్దరూ బయటికి వెళ్లి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా దీప, ఎలా ఉంది నా మనవరాలికి అని కావేరి అడిగేసరికి దీప కొంచెం షాక్ అవుతుంది. ఏ, నేను నా మనవరాలు అనకూడదా, తను నా మనవరాలు కాదా అని కావేరి అంటూ ఉంటే, అలా ఏమీ లేదమ్మా, నాకు మా అత్తయ్య ఎంతో మీరు కూడా అంతే అని అంటుంది. ఆ మాటలకి సంతోషపడ్డ కావేరి, అవునా, నిజంగానా, నువ్వు అంత మాట అన్నావంటే అదే నాకు చాలు. నా కూతురు ఈరోజు హాయిగా ఆనందంగా ఉందంటే, ప్రాణాలతో ఉందంటే దానికి కారణం నువ్వే దీప.
అలాంటి నిన్ను నేను చాలా సందర్భాల్లో చాలా రకాలుగా బాధ పెట్టాను. దీనంతటికీ కూడా కారణం నేనే. ఆ పాప ఈరోజు ఆపరేషన్కి ఈ పరిస్థితిలో రావడానికి, సహాయం అందకపోవడానికి కూడా నేనే కారణం అని కావేరి పశ్చాత్తాపడుతూ ఉంటుంది. అమ్మా, మీరెందుకు అలా నిందలు వేసుకుంటారు? అలాంటిదేమీ లేదు. నా కూతురు ఈ పరిస్థితికి మీరు కారణం కానే కాదు. అది అలా జరిగిపోయింది. మీ వారు చేసిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారు? మీరు నా వైపు ఎప్పుడూ కూడా తప్పు చేయలేదు అని దీప కాన్ఫిడెంట్గా చెప్పే వరకు కావేరి కంట్లలో నీళ్లు తిరుగుతాయి. నువ్వేమీ టెన్షన్ పడకు దీప, నా మనవరాలికి ఏమీ కాదు. ఆ భగవంతుడున్నాడు, తనను ఎలాగైనా కాపాడుతాడు. నా మనవరాల్ని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో అంటూ శౌర్య గురించి చెప్పేసి, నేను ఇక్కడికి వచ్చానని కార్తీక్కి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు, తెలిసిందంటే తను ఫీల్ అవుతాడు. అసలు నేనొచ్చిన విషయమే ఎవ్వరికీ చెప్పకు అని చెప్పేసి కావేరి బయటికి వెళ్తుంది. ఇక అప్పటికే 11 అవ్వడంతో దీప కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతుంది. ఇద్దరు కూడా టెన్షన్తో ఆపరేషన్ ఎక్కడ ఆపేస్తారో అని భయపడుతూ భయపడుతూ ఉంటారు. అంతలో ఒక లేడీ జూనియర్ డాక్టర్ వచ్చేసి, ఏంటి మీ కూతురికి ఆపరేషన్ జరగబోయే టైం అయ్యింది కదా, తనను తీసుకెళ్ళాలి అనేసరికి, ఏంటి డాక్టర్ మీరు అనేది, ఎక్కడికి తీసుకెళ్తారు నా కూతుర్ని అని షాకింగ్గా కార్తీక్ అడుగుతాడు. అదేంటి ఇంత ఈజీగా మాట్లాడుతున్నారు, టైం అయ్యింది కదా, మీ అమ్మాయికి ఆపరేషన్ చేయాలి కదా, అందుకే తీసుకెళ్లాలని వచ్చాను అని అనగానే కార్తీక్ దీప అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అంతలోనే సీనియర్ డాక్టర్ అక్కడికి వచ్చేసి, కార్తీక్ నువ్వు ఎక్కడ డబ్బులు కట్టవో, ఎక్కడ ఆపరేషన్ ఆపేయాల్సి వస్తుందో, నా మాట ఎక్కడ పోతుందో అని నేను టెన్షన్ పడ్డాను. కానీ లాస్ట్ మూమెంట్లో మొత్తం అమౌంట్ కట్టేసి నా పేరును గౌరవాన్ని నిలబెట్టావు. నేను అనుకున్నాను కార్తీక్ నువ్వు కడతావని అని సీనియర్ డాక్టర్ చెప్తూ ఉండే వరకు దీపకు కార్తీక్కి ఏం అర్థం కాదు. అంతలో వాళ్ళు శౌర్యని తీసుకుని ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోతారు. ఇక దీపకి కార్తీక్కి అసలు డబ్బులు ఎవరు కట్టారో అర్థం కాక కౌంటర్ దగ్గరికి వచ్చి బిల్లింగ్ నేమ్ని అడుగుతారు. అక్కడ బిల్లింగ్ నేమ్ కార్తీక్ అనే రాపించి ఉంటుంది. నేనా? నేను కట్టలేదు, కానీ మనకు సహాయం చేసిన ఆ దేవుడో దేవతో ఎవరో అర్థం కావట్లేదు అని కార్తీక్ అంటూ ఉంటేనే దీపకి కావేరి గుర్తుకొస్తుంది. నిజం చెప్పు, మనని కలవడానికి ఇంతకుముందు ఎవరైనా వచ్చారా అని కార్తీక్ అడిగేసరికి దీప కావేరి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటుంది. తను వచ్చిన విషయం చెప్పొద్దు అన్నందుకు, లేదు బాబు ఎవరూ రాలేదు, మనకు తెలిసిన వాళ్ళు రాలేదు అని చెప్పి దీప అంటుంది. దీప మాత్రం ఆ మాటలు మాట్లాడుతూ బయట ఉన్న కావేరినే చూస్తూ ఉంటుంది. ఇక అది అర్థం కాక కార్తీక్ కాసేపు ఆలోచించి శౌర్యకి ఆపరేషన్ అవుతుంది కదా, అక్కడికి వెళ్దామని బయలుదేరతాడు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి దీప కావేరి దగ్గరికి వెళ్లి తనకి thanks చెప్తుంది. కావేరి మళ్ళీ ఒకసారి ఈ విషయాన్ని కార్తీక్కి చెప్పకు, ఎందుకంటే నువ్వు చెప్పావు అంటే తను ఈ ఆపరేషన్ని కూడా ఆపేస్తాడు, తనకు నేను డబ్బులు ఇచ్చానని తెలిస్తే తను తట్టుకోలేడు అని చెప్పేసి కావేరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ఆపరేషన్ సక్సెస్ అయిపోయి శౌర్య రూమ్లోకి షిఫ్ట్ అవుతుంది. అంతలోనే అక్కడికి కాశీ కూడా వస్తాడు. కాశీ కూడా దీపనే కార్తీక్ని అడుగుతూ ఉంటాడు. కార్తీక్ ఎన్నిసార్లు అడిగినా సరే దీప మాత్రం ఎవరు తెలుసు అని చెప్పదు. కాశీ కూడా అడిగేసరికి దీప సైలెంట్గా ఉంటుంది. మనకే తెలియదు అంటే దీపకు ఎలా తెలుస్తుంది? శౌర్యకు బాగా లేదని చెప్పి దీప ఎక్కి ఎక్కి ఏడుస్తూ హాస్పిటల్లోనే ఉంది. ఎవరు కట్టారో తనకు కూడా తెలియదు, కానీ కట్టిన వాళ్ళు మాత్రం నిజంగా దేవుళ్ళు అని కార్తీక్ పొగుడుతూ ఉంటాడు. ఇక కాసేపటికి శౌర్యకి మెలకువ రావడంతో కార్తీక్ దీప రూంలోకి వెళ్తారు. శౌర్యను చూసి దీపక్కి కన్నీళ్లు ఆగవు. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏ నా ఎగ్జామ్ నేను పాస్ అవ్వలేదా అని శౌర్య అడిగేసరికి అలాంటిదేమీ లేదమ్మా అని అంటుంది. నాకు ఈ డ్రెస్ ఎందుకు వేశారమ్మా? అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను? నాకెందుకో ఇక్కడ నొప్పిగా ఉంది ఎందుకు అని శౌర్య అడుగుతుంది. అప్పుడు కల్పించుకున్న కార్తీక్ ఏమీ కాలేదమ్మా, మనం త్వరలోనే ఇంటికి వెళ్ళిపోతామని అంటాడు. ఇంకా ఎన్ని రోజులు నాన్న, నాకు ఇక్కడ ఉండాలని లేదు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని శౌర్య మారం చేస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన సీనియర్ డాక్టర్, నువ్విప్పుడే కదమ్మా మెల్లమెల్లగా మాట్లాడడం స్టార్ట్ చేశావు, ఒక 1 వీక్ ఇక్కడ ఉన్నావంటే నీకు ఎక్కువ బలం వచ్చేస్తుంది, ఆ తర్వాత ఇంటికి వెళ్ళొచ్చు అని శౌర్యకి నచ్చ చెప్తాడు. మా అమ్మ నాన్న ఇక్కడ ఉంటే నేను కూడా ఉంటాను అని శౌర్య అనగానే మేమెక్కడికి పోతాంరా, నేను మీ అమ్మ ఇద్దరం ఇక్కడే ఉంటాం అని కార్తీక్ అంటాడు. ఇక శౌర్య ఆపరేషన్కి డబ్బులు దొరికాయి అన్న కసితో జ్యోత్స్న అసలు ఎవరిచ్చారు, ఆ డబ్బులు ఎవరిచ్చారు అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్నకి కూడా తెలియదు, ఎందుకంటే ఎవరిచ్చారు అన్నది దీపకి తప్ప ఇంకెవ్వరికి తెలియదు కాబట్టి. తర్వాత 7 రోజులు గడిచాక శౌర్య డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తే జ్యోత్స్న కారులో అక్కడికి వచ్చి ఆ సీన్ని తట్టుకోలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లోకి వచ్చిన శౌర్య వెంటనే బొమ్మలు అడుగుతూ ఉంటే, నీకు ఆపరేషన్ అయి వారం రోజులే అయ్యింది కదమ్మా, కొన్నాళ్ళు నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని కాంచన అంటుంది. ఏ నాకింకా బలం రాలేదా? ఇన్ని రోజులైంది, నాకు బలం వచ్చేసింది, నేను ఆడుకుంటాను అని శౌర్య మారం చేస్తూ ఉంటే కార్తీక్ తనకి సర్ది చెప్తూ ఉంటాడు. ఇంతలో బయట కోపంగా రగిలిపోతున్న జ్యోత్స్న కార్తీక్ కంట పడుతుంది. తను కోపంగా కార్ని కొడుతూ తర్వాత అక్కడి నుంచి డ్రైవ్ చేస్తూ వెళ్లిపోవడాన్ని కార్తీక్ గమనిస్తాడు. ఇక కోపంగా కార్తీక్ జ్యోత్స్నను కలవడానికి ఇంట్లో నుంచి బయలుదేరుతాడు. మరి జ్యోత్స్నను కలిశాక కార్తీక్ ఏం చెప్తాడు తెలుసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.